Welcome to B six news. నేను మీ సుమలత. జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడిన మాజీ శాసనసభ్యులు గండ్ర వెంకటరమణారెడ్డి, ముందుగా ఆలయం ఆవరణలో నిర్మాణంలో షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణ పనులను మీడియా సోదరులకు చూపించి భవన నిర్మాణ ఉద్దేశం వివరించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ, నాడు ఎంతో కన్నుల పండుగగా నిర్మించిన ఆలయ ప్రతిష్టలో ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు, అధికారులు, మంత్రులు, భక్తులు పాల్గొన్నారు. ఆలయ నిర్మాణంతో పాటుగా ఆలయ ఆవరణలో ఆలయ పూజారులకు, ఆలయ ఆస్థాన సిబ్బందికి, స్వామివారి ప్రసాదాలకు, వంట మనుషులకు, నిత్యం స్వామివారి సేవలకు కావలసిన డబ్బుల కోసం షాపింగ్ కాంప్లెక్స్లను కూడా నిర్మాణం చేపట్టడం జరిగిందన్నారు. కేవలం ఎన్నికలు అయిపోగానే ఎటువంటి నిర్మాణాలు చేపట్టలేదు. వ్యక్తిగత కక్షలతో దేవాలయం పట్ల రాజకీయం చేయడం చాలా దురదృష్టకరమన్నారు. అధికారులు కూడా ఎటువంటి సమాచారం లేకుండా అక్రమ కట్టడాలు అనడం చాలా బాధాకరమని, శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం నాది అనుకోవడం వారి విజ్ఞతకే వదిలిస్తున్నా అన్నారు. తప్పకుండా ఇచ్చిన నోటీసుల పట్ల మా సమాధానం ఇవ్వడం జరుగుతుంది. ఒక వ్యక్తికి సంబంధించిన ఆలయం కాదు, వ్యవస్థ కోసం, లోక కళ్యాణార్థం కోసం భూపాలపల్లి నియోజకవర్గ ప్రజల అభివృద్ధికి కాంక్షిస్తూ నిర్మాణం చేపట్టడం జరిగింది అని అన్నారు.
పూజా సామాగ్రి, టెంకాయలు, కొబ్బరికాయ కొనుక్కోవాలి, కొబ్బరికాయ, పూలు.
తండు.
గుడి కడితే ఆ రోజు రోజు ఒక ఐదు ఎకరాలు, పది ఎకరాలు ఎవరైనా డోనర్స్ వచ్చి వచ్చే అటువంటి ఖర్చు దాంతో ధాన్యంతో స్వామి.
మ్యాటర్ పెట్టవా?
దానికి నా వ్యక్తిగతంగా ఏదో మొత్తం అంటే మీరు కూడా నోటీస్ చేయంగానే ఏదో దీని పొలిటికల్ మోటివేషన్ తోటి దానికి అవుతుంది.
ఈయన పెడదాం పాట, ఇక మళ్ళీ పాట.
ఏకాంత చదువుతోటి ముగిస్తుంది. ఏకాంత చదువు ఎప్పుడు తొమ్మిది గంటల తర్వాత స్వామిని ఏకాంతంగా తిరుమల ఏం జరుగుతుంది అది జరిగి చేయడానికి జరుగుతుంది. ఇది కట్టిన ఉద్దేశం, దాని ఉద్దేశం ఏదో వెంకటరమణారెడ్డి ఆస్తి కొరకు కట్టుకున్నది కాదు. మీరు కూడా ఆడేది చేయంగానే ఇద్దరు అయ్యగారు సూపర్. ఒకటి ఎవరన్నా ఎప్పుడైనా చనిపోయినా ఏదైనా వచ్చినా ఎవరైనా వస్తారు భక్తులు, మార్చుకోవాలి అని కూడా విధానం స్టార్ట్ చేస్తాం. అది భవిష్యత్తులో ప్రతిరోజు నిత్యాన్నదానం చేయాలనేది మన టూర్లో ఉండడం వల్ల జరుగుతున్నటువంటి పరిణామాల మీద నేను మాట్లాడే అవకాశం లేకపోవడం వల్ల నేను మాట్లాడలేదు. భూపాలపల్లిలో లోక కళ్యాణం కొరకు, భక్తుల యొక్క సౌకర్యం కొరకు వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని మంజునగర్లో కట్టడం జరిగింది. ఆలయాన్ని ప్రతిష్ఠించుకోవడం జరిగింది. ఆలయ ప్రతిష్టా మహోత్సవం కూడా ఎంతో కన్నుల పండుగగా భూపాలపల్లి పట్టణంలో కాదు, ఈ నియోజకవర్గం నుంచి కూడా చాలా పెద్ద సంఖ్యలో ప్రజలందరూ కూడా తరలి వచ్చి ఆ కార్యక్రమంలో పాల్పంచుకోవడం జరిగింది. అందులో అధికారులు కూడా, అధికారులు, ప్రజాప్రతినిధులు, శాసనసభ్యులు, మంత్రులు అందరూ కూడా ఆ కార్యక్రమంలో కూడా పాల్పంచుకోవడం జరిగింది. ఆలయం నిర్మిస్తున్న రోజే ఆలయం పక్కన ఒక భవనాన్ని నిర్మిస్తూ ఆ రోజు మీకు కానీ వచ్చినటువంటి భక్తజనులందరికీ కూడా ఆ విషయాలను ప్రజలకు వివరించడం జరిగింది, భక్తులకు కూడా వివరించడం జరిగింది. ముందు వరుసలో కడుతున్నటువంటి భవనం ఆలయానికి కొంత ఆదాయాన్ని ఇచ్చే విధంగా ముందు వరుసలో కొన్ని షాప్స్ను, దానిపైన ఒక హాల్ నిర్మించి ఏదైనా వ్యాపార సంస్థలకు ఇచ్చే విధంగా, వెనుక వైపులో ఆలయంకు నిత్యం సేవలు అందించేటువంటి అర్చకులు ఉండడానికి, ఆలయంలో పనిచేస్తున్నటువంటి సూపర్వైజర్కు, ఆలయంలో పనిచేస్తున్నటువంటి మిగతా సిబ్బందికి, ఇది వైష్ణవాలయం కాబట్టి ప్రతిరోజు ఆలయంలో స్వామివారికి ప్రసాదాలు తయారు చేయాలి కాబట్టి ఒక వంట చేసేటువంటి స్వామిని కూడా ఏర్పాటు చేయడం కొరకు ఉండాలనే ఉద్దేశంతో, అదేవిధంగా సమాజంలో జరుగుతున్నటువంటి పరిస్థితులు, ఏదైనా అశుభం జరిగితే మన ఆనవాయితీ ఆలయ ప్రాంగణంలో ఒకరోజు ఉండాలి అనేది మన యొక్క సాంప్రదాయం చెబుతుంది. అలాంటి వాళ్ళు వస్తే కూడా ఉండడానికి ఒక బ్లాక్ కూడా ఏర్పాటు చేసి ఇవి ఉండాలనే ఉద్దేశంతో ఆలయ నిర్మాణం సందర్భంగా అక్కడ ఉండేటువంటి భక్తులము, ట్రస్ట్ మెంబర్స్ అందరం కూడా నిర్ణయం తీసుకొని కడుతున్నాం. ఇదేదో ఇప్పుడే వారం పది రోజుల కింద మొదలుపెట్టింది కాదు. ఆలయ ప్రతిష్ఠ రోజు కూడా ఇవన్నీ కొన్ని మొదటి విడతలో స్లాబ్లు అయినాయి. ఆ రోజు వర్షం పడ్డది. ఆలయ ప్రతిష్ఠ రోజు కూడా వర్షం పడితే చాలామంది భక్తులు టెంట్లు వేయించడం, కానీ సరిపోకపోతే ఈరోజు ఏదైతే బిల్డింగ్ ఉందో అందులో కూడా అందరూ కూడా భోజనం చేయడం జరిగింది. కానీ దురదృష్టం ఏంటంటే మొన్న అధికారులు ఒక నోటీసును అక్రమంగా కడతా ఉన్నారు, దీని మీద మీ సమాధానం ఇవ్వమని రెవెన్యూ అధికారులు ఇచ్చినట్టుగా, మున్సిపల్ అధికారులు ఇచ్చినట్టుగా నేను ఇంకా చూడలేదు నోటీస్, కానీ నాకు సమాచారం రావడం జరిగింది. వాటిని అన్నింటినీ కూడా చదివి అందులో ఏముంది ఏం కథ చూసి తప్పకుండా సమాధానం చెప్తాం. ఇది ఒక వ్యక్తికి సంబంధించినటువంటి వ్యవస్థ కాదు, ఇది సమాజానికి సంబంధించినటువంటి ఒక గొప్ప లక్ష్యం కొరకు, ప్రజల హితం కొరకు, లోక కళ్యాణం కొరకు చేపడుతున్నటువంటి ఆలయం. కాబట్టి ఎవరైనా వారి వారి వ్యక్తిగతంగా అభిప్రాయాలు ఉంటే రాజకీయాలకు వేదికలు వేరే ఉంటాయి, రాజకీయాలు చేయడానికి అవకాశం వేరే ఉంటుంది. కానీ భగవంతుడి పైన రాజకీయం చేయడం అనేది ఇది మంచి సాంప్రదాయం కాదు. భగవంతుడు ఉన్నాడని విశ్వసిస్తున్నాం, భగవంతుని యొక్క దివ్యాశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాం. కాబట్టే భూపాలపల్లిలో ఒక మంచి ఆలయాన్ని నిర్మిస్తున్నాం. కాబట్టి ఇది ఆలయానికి సంబంధించినటువంటి ఆస్తి. ఒక దుష్ప్రచారం చేసేటువంటి ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. ఇదేదో వెంకటరమణారెడ్డి గారి సొంత ఆస్తి కొరకు నిర్మిస్తున్నట్టుగా మీడియాలలో కూడా నేను నేను కానీ కథనాలు కూడా వచ్చినట్టుగా మీరు కూడా ఈ భూపాలపల్లి కొత్త వారు కాదు, మీరు మీరు ఇక్కడ చాలా కాలం నుంచి రిపోర్టర్స్గా, సీనియర్ రిపోర్టర్స్గా, స్టాఫ్ రిపోర్టర్స్గా మీడియాలో పనిచేస్తున్నారు. మరి అది కట్టిన దాన్ని కూడా ఎవరు అధికారి ఏంటంటే వెంకటరమణారెడ్డి జలక్, వెంకటరమణారెడ్డికి నాకు ఇది ఈరోజు ఒక ప్రజాప్రతినిధిగా ఈ ప్రాంతం మీద ఉండేటువంటి ప్రేమతో, భక్తితో, ముఖ్యంగా నేను వెంకటేశ్వర స్వామి యొక్క భక్తుడిని, వెంకటేశ్వర స్వామి యొక్క భక్తుడిని కాబట్టే భక్తులందరి యొక్క సౌకర్యార్థం కొరకు భక్తులందరినీ కూడా నిత్యం వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలంటే తిరుమల తిరుపతికి పోలేరు కాబట్టి వెంకటేశ్వర స్వామి యొక్క ప్రతిరూపాన్ని మళ్ళీ మన భూపాలపల్లిలో ప్రతిష్ఠించుకోవడం జరిగింది. కాబట్టి ఇది కేవలం భక్తులకు, అందులో పనిచేసే అర్చకులకు కట్టింది కాబట్టి అధికారులు కూడా వారికి ఏదో నిన్ననే తెలిసినట్టు ఇక్కడ ఊటాఊటిని వచ్చి నోటీస్ ఇస్తాను. నేను చెప్తా ఉన్నా, ఈరోజు ఈరోజు నోటీస్ ఇచ్చినటువంటి ఎంఆర్ఓ ఆలయానికి వచ్చి దర్శించుకోలేదా? ఈరోజు జిల్లా కలెక్టర్ గారు రాలేదా? ఈరోజు ఆర్డీఓ రాలేదా? ఎవరు ఏ అధికారి వచ్చి ఆలయంలో పూజా కార్యక్రమాలు నిర్వహించుకోలేదు? కాబట్టి వారికి ఏదైనా ప్రెషర్స్ ఉంటే చెప్పాలి, ఇది మా దృష్టిలో ఉన్నది, మాకు తెలిసే జరుగుతుందని చెప్పాలి. కానీ నోటీసులు ఇవ్వడం అనేది చాలా బాధాకరం. తప్పకుండా ఈ నోటీసులకు చదివి పూర్తి సమాధానాన్ని వాళ్ళకి ఇస్తాం. అధికారులను కూడా, ప్రజాప్రతినిధులను కూడా, అందరినీ కూడా భూపాలపల్లిలో ఉండే అందరినీ కూడా నేను అప్పీల్ చేస్తాను. ఇది రాజకీయాలకు వేదిక కాకూడదు. ఒక నమ్మకంతో చేస్తున్న కార్యక్రమం. నమ్మకాలకు విశ్వాసాలకు విఘాతం కలిగించే కార్యక్రమాలు జరగకూడదు. దయచేసి నేను కోరుతా ఉన్నా, భగవంతుని యొక్క శక్తి యొక్క, భగవంతుని యొక్క లీలలు మనం తెలియకపోతే.